చిట్టేడులో కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో కొడవలూరు ధనంజయ రెడ్డి, మేరుగా మురళీధర్ కోట మండలం చిట్టేడులో ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణపై జరిగిన కోటి సంతకాల కార్యక్రమంలో శాసనమండల సభ్యుడు మేరిగ మురళీధర్, వైకాపా కేంద్ర కమిటీ నాయకులు కొడవలూరు ధనంజయ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు, కార్యకర్తలు వారిని ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో కోట మండల వైసీపీ అధ్యక్షులు పలగాటి సంపత్ రెడ్డి, వైసీపీ నాయకులు పాముల సురేంద్ర, పుట్ట నారాయణ, ఈగ రామయ్య, దేవారెడ్డి, నాగురెడ్డి, రేష్మ తదితరులు పాల్గొన్నారు.
మనకేం
సార్ కొంచెం అన్నా కొంచెం.
క్లాసులు ప్రారంభించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు మనం వైసీపీ గవర్నమెంట్ ఓడిపోవడం జరిగింది. కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత chandrababu naidu గారు ప్రైవేటు వ్యక్తులకి ఈ మెడికల్ కాలేజీలని పేద ప్రజలు చదువుకోకూడదు, వీళ్ళకి విద్య అందకూడదు, విద్యను దూరం చేయాలని ఒక నిర్ణయంతో, వ్యతిరేక నిర్ణయంతో ఈ మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేట్ పరం చేయాలని చెప్పి తలపెట్టాడు. నేను మనం మాజీ ముఖ్యమంత్రి వర్యులు ys jagan mohan reddy గారు దీన్ని జనంలోకి బలంగా తీసుకు వెళ్ళాలి, పేద ప్రజలు దీన్ని గట్టిగా వ్యతిరేకించాలి, అందుకని ప్రతి గ్రామం గ్రామంలో మీటింగ్ పెట్టి అందరికీ తెలియపరిచి మన సమన్వయకర్త ప్రతి గ్రామానికి వచ్చేస్తున్నారు. ఇలా దాని ద్వారా కోటి సంతకాలు మనం అందరం పెట్టినట్టయితే వీటిలన్నింటినీ గవర్నర్ కి జగన్మోహన్ రెడ్డి గారు సమర్పించి తద్వారా ఈ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని రద్దు చేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఈ జగన్మోహన్ రెడ్డి గారు మన గత ప్రభుత్వంలో పేద ప్రజలు వెన్నంటే ఉన్నాడు. వీటిలన్నింటినీ కూటమి ప్రభుత్వం నీరుగార్చి తుంగలో దొక్కడం జరుగుతుంది. విద్య అయితేనేమి, వ్యవసాయం అయితేనేమి, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలని గాలికి వదిలేసి తద్వారా అనేక రకాల విధంగా జనాల్ని మభ్యపెడుతుంది. దీనికి వ్యతిరేకంగా అందరం గట్టిగా గ్రామాల్లో మద్దతు తెలిపి కోటి సంతకాలు అందరం ఒక పట్టుదలతో పెట్టి తద్వారా మద్దతు మనం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినట్టయితే అది అందరికీ.
గౌరవనీయులు, పూజనీయులు, ఏదైనా ఆపద ఉందంటే మన గ్రామాల్లో నేనున్నానంటూ ఆత్మీయంగా ఆప్యాయతగా పలకరించేటటువంటి గౌరవనీయులు రాష్ట్ర కార్యదర్శి మరియు సిఈసి సభ్యులు మరియు ఈరోజు రెండు కాన్స్టిట్యున్సీలు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గౌరవనీయులు డిఆర్ ధనంజయ రెడ్డి గారు, మరి అదేవిధంగా సమయాభావం వల్ల వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అయ్యి 10 మందికి ఉపయోగపడతారు, వాళ్ళకు వాళ్ళ కుటుంబాలు పెరుగుతాయనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ కాలేజీలు కట్టించారు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. 1972లో నేను మొట్టమొదటిగా విద్యానగర్లో గవర్నమెంట్ కాలేజ్ అనేటువంటిది ఉండబట్టే మనం వైద్యం చేయించుకోగలం. ఇంకొక ఉదాహరణ నా జీవితంలో జరిగింది చెప్తాను. మా అందరికంటే పెద్ద ఆయన ఉన్నాడు. ప్రైవేట్ అంటానే లాభదాయకంగా పోయేదే. మనం ఎక్కువగా దాని మీద చర్చ అవసరం లే. సర్వీస్ అనేటువంటిది ఉంటుంది, డబ్బు తీసుకొని సర్వీస్ ఉంటుంది. గవర్నమెంట్ అనేటువంటిది నిస్వార్థంగా చేసేటువంటి సేవే ప్రభుత్వం చేస్తుంది. అది ఏ ప్రభుత్వం అన్నా కానీ. రాజకీయాల్లో ప్రతి 5 సంవత్సరాలకి మా పార్టీలు మారుతూ ఉంటారు, అధికారాలు మారుతూ ఉంటాయి. కానీ ప్రజలు, ప్రజల సేవ అనేటువంటిది మారకూడదు అనేటువంటి ఒకే ఉద్దేశంతోనే మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఎవరన్నా అధికారంలో ఉండి ఇది ప్రభుత్వంలో ఉండాలి అంటున్నారు. అదే కాలేజీలు తెచ్చింది ప్రభుత్వం తరఫున నడపండి అంటున్నారు, ప్రైవేట్ పరం చెయ్యొద్దు అంటున్నారు. కాలేజీలు వద్దనడం లేదు ఆయన. ఈ కాలేజీలు రన్ చేయండి, ప్రభుత్వ పరంగా రన్ చేయండి, అంతేగాని ఇంకేం కాదు. ఇది మీరు అర్థం చేసుకునే దానికి దాన్ని ఒప్పి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మన రాబోయే తరాలకి మంచిది అని మీకు అనిపిస్తే ఈ కోటి సంతకాల్లో మీరు భాగస్థులు కావాలి. అలా అనిపించలేదు, అది వేరే సంగతి. దానికి ఇష్టపడ్డ వాళ్ళకే చెప్తున్నాను, మీ కుటుంబాలు మీ భావి తరాలని మనసులో పెట్టుకొని, దృష్టిలో పెట్టుకొని ఈ కోటి సంతకాల సేకరణలో మీరు భాగస్వామ్యం కావాలని మన చిట్టేడు, ఊనుగుంటపాలెం, మద్దాలి కండ్రిగ వాళ్ళ వరకే వచ్చాము. ఎందుకంటే ఇది మనం ఏ కార్యక్రమానికి సంతకం పెడుతున్నాము అనేటువంటిది మీకు తెలియాలని చెప్పాను. వాళ్ళు ఏదో పిలిచారా, మేమేదో సంతకాలు పెట్టాం అనేది ఉండకూడదు. మీకు ఎందుకు పెడుతున్నాము, మనకు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ గవర్నమెంట్ కాలేజీలు ఉండాలి, మెడికల్ కాలేజీలు ఉండాలి అనే దానికి ఇది ఒక వేదికగా మీ ముందుకు రావడం జరిగింది.
మీరు దయచేసి మన ఎమ్మెల్సీ మేరీ మురళి గారు మరలా మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసి అనివార్య కారణాల వల్ల మన ప్రభుత్వం ఓడిపోయింది. మరలా వారే ఉంటారు ఇక్కడ, వారే మన కాబోయే ఎమ్మెల్యేగా మనం ఆయన్ని ఎందుకంటే ఈ 3 సంవత్సరాలు బహుశా ఆయన తిరిగేదానికి ఇలాంటి కార్యక్రమాల్లో ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచేంత స్నేహితం ఆయనకి అందుబాటులోకి వస్తుంది. కాబట్టి తెలిసిన మనిషిని మనం ఎమ్మెల్యేగా చేసుకుంటే మనకు అన్ని కార్యక్రమాలు మన గ్రామాలకు కావాల్సినవి ఉంటాయి. కాబట్టి ఈ సందర్భంగా అది కూడా మీకు మనవి చేస్తున్నా. ఎందుకు కొత్త వ్యక్తి వచ్చి మనం ఇబ్బంది పడే కంటే మనకు తెలిసిన వ్యక్తిని, మనల్ని అర్థం చేసుకున్న వ్యక్తిని ఎమ్మెల్యేగా చేసుకొని మనందరం హ్యాపీగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 29లో ఎలక్షన్ వస్తే మీరందరూ ఈ కోటి సంతకాల ద్వారా ఎలా జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలుపుతున్నారో రేపు రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మరలా ఆయన ముఖ్యమంత్రి చేసుకునేదానికి.